పండుగ. నాగుల చవితి పండుగను ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శుక్ల చవితి రోజున జరుపుకుంటారు. అయితే కొన్ని ప్రాంతాలలో శ్రావణ శుద్ధ చవితిని నాగ చతుర్దశిగాను, మరునాడు పంచమిని నాగ పంచమిగాను జరుపుకుంటారు. నాగుల చవితి రోజు ఆచరించాల్సిన నియమాలు, పూజా విధానం స్వయంగా పార్వతీదేవికి శివుడే వివరించినట్టుగా స్కంద పురాణంలో పేర్కొనబడి ఉంది. నాగుల చవితి నాడు ద్వారాలకు ఇరువైపులా గోమయంతో సర్ప చిత్రాలను గీరి పూజించాలి. చతుర్దశి రోజు ఉపవాసం ఉండి పంచమి నాడు బంగారంతో కానీ, వెండితో కానీ, కర్రతో కానీ, లేదంటే మట్టితో కానీ 5 పడగల సర్పాన్ని చేయించాలి. లేదంటే పసుపుతో కానీ చందనంతో కానీ 5 పాముల బొమ్మలను గీయాలి. వీటిని భక్తి శ్రద్ధలతో వీటికి పూజలు చేయాలి. పంచమి నాడు పాలు, పాయసాలను నైవేద్యంగా సమర్పించి ఈ 2 రోజులు పగలు కానీ రాత్రి కానీ భూమిని దున్నడం కానీ తవ్వడం కానీ, భూమిలో బోరియలు ఉంటే వాటిని పూల్చేయడం కానీ చేయరాదు. ఈ విషయాన్ని శివుడు పార్వతితో చెప్పినట్టుగా పురాణ కథలు ఉన్నాయి. నాగుల చవితి రోజు పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్టను షోడోపచారాల అష్టోత్తరాలతో పూజించి పుట్టలో పాలు పోసి నైవేద్యం సమర్పిస్తారు. అంతేకాకుండా వెండితో కానీ రాగితో కానీ తయారు చేసిన సర్పం విగ్రహాన్ని పూజ మందిరంలో ఉంచి పూజించి నైవేద్యం సమర్పించాలి. నువ్వులు బెల్లము కలిపి చేసిన నువ్వుల పిండిని, బియ్యం పిండిని బెల్లం కలిపి చేసిన చలిమిడిని నైవేద్యంగా సమర్పిస్తారు. చవితి రోజు ఉపవాసం ఉండి మరునాడు సర్పానికి పూజ చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. తర్వాత భోజనం చేసి ఉపవాసాన్ని విరమించాలి. ఈ విధంగా నాగరాజును పూజించడం వల్ల శివకేశవులిద్దరూ అనుగ్రహిస్తారని పెద్దల మాట. అలాగే సంతానం లేని వారు శివాలయంలో రావి, వేప చెట్టు నాటి వాటి దగ్గర నాగప్రతిష్ఠ చేస్తారు. అందువల్ల సంతానం కలుగుతుందని నమ్మకం. పిల్లలు పుట్టి కూడా దక్కని వారు కూడా నాగప్రతిష్ఠ చేయడం వల్ల పిల్లలు బతుకుతారని నమ్మకం కూడా ఉంది. సర్పాన్ని ఆరాధించడం వల్ల కళ్ళకు, చెవులకు, చర్మానికి సంబంధించిన వ్యాధులు నయమవుతాయని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా సర్ప ఆరాధన వల్ల వంశ అభివృద్ధి చెందుతుందని భవిష్యత్తు పురాణాలలో పేర్కొన్నాయి. అలాగే సర్పాల వల్ల మన కుటుంబ సభ్యులకు ఎలాంటి కీడు రాదని కూడా చెప్పబడింది.
దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు పుట్టకు ప్రతినిత్యం ప్రదక్షిణలు చేసి భక్తి శ్రద్ధలతో పాలు పోస్తే వ్యాధులు తగ్గిపోతాయని, పిల్లలకు చెవి నొప్పి, చీము కారడం వంటి వ్యాధులు వస్తే పుట్టమట్టి తెచ్చి చెవికి పూసే ఆచారం నేటికి గమనించవచ్చు. అలాగే ఉంది. ఇలాంటి భక్తి విశ్వాసాలతో ఇంకా నేటికి భక్తులు పాటిస్తూ ఉన్నారు. అలాగే కార్తీక నాగుల చవితి రోజు మరికొన్ని నియమాలు కూడా ఉన్నాయి. మరొక వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం నాగుల చవితి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ జై శ్రీరామ్.